హాయ్ అండి. ఎలక్షన్ల రోజైతే వంట చేస్తున్నా చూడండి. ఒక 30 మందికి అయితే అబ్బా ఆగక్క ఎన్నిసార్లు చెప్తావు ఎలక్షన్ ఎలక్షన్ అని, ఎన్ని వీడియోలు పెడతావు, మాకు పిచ్చి లేస్తాను అని అయితే అస్సలు అనకండి. ఇది అయితే లాస్ట్ వీడియో అనుకోకండి, ఇంకొక వీడియో కూడా ఉన్నది. ఇదైతే కర్రీ చేస్తున్నా, చికెన్ కర్రీ చేస్తున్నా, బగారా రైస్ అయితే చేస్తున్నా చూడండి. ఒక ఇద్దరు అయితే తినా అని చెప్పేసి ఇక వాళ్ళ కోసం అయితే ఆలుగడ్డ ఫ్రై అయితే చేసేసిన. ఇక ఇక్కడనైతే చికెన్ కర్రీ నా స్టైల్లో ఎట్లా చేస్తానో చూడండి. అస్సలు నీచు వాసన రాదు, చాలా బాగుంటుంది చికెన్ కర్రీ అయితే. ఇట్లయితే ట్రై చేయండి. మంచి చక్కగా ఫ్రెష్గానైతే కడిగేసిన. ఇక కర్రీ అయితే పొయ్యి మీద వేసేసిన. ఇది అయ్యేంతలోపు అయితే ఇక రైస్ కూడా కడిగి పక్కకు పెట్టేసుకున్నా, అది నానుతుంది అని చెప్పేసి. మన వంటల గురించి మనం చెప్పుకోవద్దు కానీ ఇక నేను కాకుంటే మీకు ఇక్కడ వీడియోలో ఎవరు చెప్తారో అందుకనేసే చెప్తాను వినండి. వాళ్ళైతే తిన్న వాళ్ళు అన్నారు సూపర్ ఉన్నాయి అక్క వంటలు అని చెప్పేసి అయితే అన్నారు. మేము ఇప్పటి వరకు 3 జీపీలలో వేసి వచ్చినాం కానీ ఇలాంటి వంటనైతే ఎక్కడ టేస్ట్ చేయలే, సూపర్ ఉందని చెప్పేసి. ఇక అంతకంటే మించింది మనకి ఇంకేం కావాలండి. ఇక కర్రీ అయితే అయిపోయింది. అదైతే ఇట్లా బాక్సులల్లో నింపేసినాకనైతే రైస్ కూడా పెట్టేసిన. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.